ఎఎస్ఆర్ వాలీబాల్ టోర్నమెంట్ విజేతగా ఇన్కమ్ ట్యాక్స్ చెన్నై, రన్నర్గా ఇండియన్ బ్యాంక్ చెన్నై. అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి జిల్లా పరిషత్ హైస్కూల్లో జరుగుతున్న అరిగేల శ్రీ రంగయ్య వాలీబాల్ టోర్నమెంట్ విజేతలుగా ఇన్కమ్ ట్యాక్స్ చెన్నై, రన్నర్గా ఇండియన్ బ్యాంక్ చెన్నై నిలిచాయి. స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, టోర్నమెంట్ కమిటీ అధ్యక్షులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ విజేతలకు బహుమతులను అందజేశారు. టోర్నమెంట్ కమిటీ అధ్యక్షులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఇటువంటి టోర్నమెంట్స్ నిర్వహించడం ద్వారా యువతకు క్రీడలపై ఆసక్తి పెరగడంతో పాటు శరీర దృఢత్వాన్ని పెంపొందించుకునేందుకు దోహదపడతాయన్నారు. భవిష్యత్తులో మరిన్ని జాతీయ స్థాయి పోటీలకు గొల్లవిల్లి నిలవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ టోర్నమెంట్కు సహకరించిన ఎంపీ హరీష్, ఎమ్మెల్యే ఆనందరావు, పోలీస్ సిబ్బందికి మరియు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి.
ఇప్పుడు జిఎస్టి ప్లేయర్స్, అదేవిధంగా
ఈరోజు ఈ యొక్క నాలుగు రోజులుగా జరుగుతున్న ఈ టోర్నమెంటు ఈరోజు ఫైనల్స్ అయింది.
ఇన్కమ్ ట్యాక్స్ ప్లేయర్స్ కూడా స్టార్ట్ అవుతారు.
నాలుగు రోజులు గ్రాండ్ సక్సెస్ అవడానికి ప్రధానమైన కారణం ఈ ప్రేక్షకులు రకరకాల ప్రాంతాల నుంచి ఎంతో దూరం నుంచి వ్యయప్రయాసాలు ఈ గ్రౌండ్కి వచ్చి ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రజలందరికీ, ప్రేక్షకులకు, క్రీడాకారులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
గర్ల్స్ మార్నింగ్ బయలుదేరుతారు. రేపు మధ్యాహ్నం ఇండియా ఇండియన్ బ్యాంక్ వాళ్ళు స్టార్ట్ అవుతారు. వీళ్ళందరికీ కూడా బస్సు సౌకర్యం ఉంది. కొద్దిగా కోఆపరేట్ చేసి బస్సులో మీరు ఎక్కి కూర్చోమని మేము తీసుకెళ్తాం. భోజనం చేసి రెడీగా ఉండండి.
అలాగే ఇక్కడికి వచ్చిన టీములన్నీ కూడా సుమారు ఎనిమిది టీములు వారు చాలా దూరం నుంచి చెన్నై, పంజాబ్ నుంచి కూడా వచ్చారు, కర్ణాటక నుంచి వచ్చారు. వారందరూ కూడా చాలా కష్టపడి చాలా బాగా ఆడారు. వారి యొక్క పోరాట పటిమ, క్రీడా నైపుణ్యాన్ని మన ప్రాంత పిల్లలందరికీ కూడా నేర్పి వెళ్తున్నారు వాళ్ళు. ఈ యొక్క డిసిప్లిన్, ఈ క్రమశిక్షణ, ఈ క్రీడా నైపుణ్యం ఇవన్నీ కూడా మన ప్రాంత పిల్లలు మంచి ప్లేయర్స్ నుంచి ఇన్స్పిరేషన్ పొంది వారు చక్కగా మళ్ళీ మన ప్రాంతంలో కూడా మంచి మంచి నేషనల్ లెవెల్కి వెళ్ళగలిగే స్థాయి పిల్లలు తయారవడం కోసమే ఈ కార్యక్రమం ఉద్దేశింపబడింది.
ప్రసాద్ ప్రసాద్ కాకినాడ రెఫరీ ప్రసాద్ గారు,
దీన్ని గ్రాండ్ సక్సెస్ చేసిన అందరికీ నా ముఖ్యంగా పత్రికా విలేకరులు చాలా చక్కగా గడిచిన నెల రోజులుగా మాకు కార్యక్రమాన్ని చక్కగా చేసి దేశం అంతా కూడా చక్కర్లు కొట్టేటట్టు చేశారు.
రెఫరీ ప్రసాద్ గారు, అమర్ గారు.
మరీ ముఖ్యంగా ఈ నాలుగు రోజులు కూడా సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరూ కూడా చాలా చక్కగా మాకు సహకరించి జనం ఇంతమంది రావడానికి కారణం కేవలం మీడియా అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ గొల్లవిల్లి యువత, ఇక్కడ యువత చాలా కష్టపడి పనిచేసే తత్వం ఉన్న కుర్రోళ్ళు, చాలా డిసిప్లిన్. నేను ఎందుకంటే ఏ పిల్లోడిని పిలిచినా సెకండ్లో పలికి చెప్పిన పని చేయడం చాలా గ్రేట్. ఇటువంటి పిల్లల్ని మనం ఎక్కడ చూడం. అలాగే స్కూల్ పిల్లలు వాలంటీర్స్గా ఎంతో కష్టపడి పనిచేశారు. అలాగే గ్రామ పెద్దలు నానాజీ గారు కానీ, రాజబాబు గారు కానీ, నాగరాజు గారు కానీ అందరూ కూడా చాలా కమిటెడ్గా పనిచేశారు. మరీ ముఖ్యంగా ఈ ఒకే ఒక్క మాట చెప్పాలి లాస్ట్గా, అరిగెల నరేష్ కుర్రోడు చాలా ఇంట్రెస్ట్ ఆ కుర్రోడికి. మొత్తం వ్యాపారాన్ని మూసేసి నెల రోజులు ఈ కార్యక్రమం కోసం కష్టపడి ఈ గ్రౌండ్ రూపుదిద్దడం కానీ, ఈ గ్యాలరీలు ఏర్పాటు చేయడం కానీ, ఈ యొక్క మిగిలిన ఈ టెక్నికల్ ఆస్పెక్ట్ అంతా కూడా కుర్రోడు ఒక్కడే చేయడం జరిగింది. నేను వీళ్ళందరినీ ఉపయోగించుకుని చక్కగా ఆర్థిక వనరులు సమకూర్చుకుని ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, ఎంపీ గారు హరీష్ గారు, మెట్ల రామబాబు గారు, సూరిబాబు గారు, వీరందరి యొక్క సపోర్ట్తో ఇంత పెద్ద కార్యక్రమం మేము చేయగలిగామంటే చాలా ఆనందంగా ఉంది. గతంలో ఇక్కడ చాలా పెద్ద పెద్ద నిర్వహించిన కార్యక్రమాలు ఇవి. వీటిని మేము చాలా అవలేలుగా చేయగలగడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం, అదృష్టం. మరి ఒక్కసారి ఇక్కడికి వచ్చిన క్రీడాకారులకి, మాకు సపోర్ట్ చేసిన పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులకి అందరికీ కూడా మరి ఒక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం.